వెస్టిండీస్ మాజీ క్రికెటర్ kireon pollard మరో క్రికెట్ మైలురాయిని సాధించాడు. T20 cricket హిస్టరీలో 900 సిక్సర్లు బాదిన రెండవ ఆటగాడిగా నిలిచాడు. ఇంటర్నేషనల్ లీగ్ టీ20లో ఎంఐ ఎమిరేట్స్ జట్టుకు ఆడుతున్న పొలార్డ్ డిసర్ట్ వైపర్స్తో గురువారం జరిగిన మ్యాచ్లో చెలరేగి ఆడాడు. 23 బంతులు ఎదుర్కొని 36 పరుగులు సాధించాడు. ఇందులో 2 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. ఈ 3 సిక్సర్లతో కలుపుకొని T20 క్రికెట్లో అతడి సిక్సర్ల సంఖ్య 900 దాటింది. దుబాయ్లోని దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో ఇన్నింగ్స్ 19వ ఓవర్లో లూకీ ఫర్గూసన్ బౌలింగ్లో భారీ సిక్సర్లు కొట్టి 900వ సిక్సర్లను సాధించాడు. ఈ మైలురాయి సాధించిన రెండవ ప్లేయర్ పొలార్డ్ కావడం విశేషం. వెస్టిండీస్ మాజీ దిగ్గజం క్రిస్ గేల్ ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచాడు. కాగా పొలార్డ్ 2006లో తన T20 కెరీర్ను ప్రారంభించాడు. ఇప్పటి వరకు మొత్తం 690 మ్యాచ్లు ఆడి 901 సిక్సర్లు సాధించాడు. టాప్ 4 ప్లేయర్లో వెస్టిండీస్ ఆటగాళ్ళు కావటం విశేషం.